ఎర్ర జెండా గుండెల్లోన ఒదిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే రక్తంతోటి చక్రము నింపి జన్పనారా మిల్లులు నడిపి, రక్తంతోటి చక్రము.
తెలంగాణ తొలి అమరజీవి మన దొడ్డి కొమురయ్యను అందించి భారత విప్లవ స్ఫూర్తిదాత. తెలంగాణ తొలి అమరజీవి మన దొడ్డి కొమురయ్యను అందించి భారత విప్లవ స్ఫూర్తి. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. ఆ విష్ణు ఆ విష్ణుని దొర గుండాల గుండెలో దడ పుట్టించిన వీర వనితర చాకలి ఐలమ్మను గన్నదిరా. విష్ణుని దొర గుండాల గుండెలో దడ పుట్టించిన వీర వనితర చాకలి ఐలమ్మను గన్నదిరా. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. ఎర్ర జెండకే వండ తెచ్చిన పోరాటాల ముద్దు బిడ్డర తెలంగాణ త్యాగాల గడ్డ, తెలంగాణ త్యాగాల గడ్డ. ఓయమ్మ, పోరు నడిపిన పోరు గడ్డయమ్మో మాయమ్మ. సాధిస్తాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను, తెలంగాణ తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను.
అమరులకు జోహార్లు. మా ఊళ్ళ రేవుల్లా మట్టి పొత్తిళ్ళల్లా, మా ఊళ్ళ రేవుల్లా మట్టి పొత్తిళ్ళల్లా, కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు, కొవ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడవాలి. చాటి చెప్పిన అమర సాహస వీరు.
సోదరులారా, ఆ రోజు నైజాం రజాకార్ ఆగడాలకు వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో అణచివేతకు వ్యతిరేకంగా, నైజాం రజాకారులు చేస్తున్న దుర్మార్గాల వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ సందర్భంగా కడవెండిలో జరుగుతున్న ర్యాలీలో మరి కాల్పులు జరిపినటువంటి పాశవికంగా ఆ రోజు నైజాం రజాకారుల దోపిడీ గుండాలు ఎవరైతున్నారో వాళ్ళు జరిపినటువంటి కాల్పుల్లో మరణించడం, దొడ్డి కొమరయ్య తొలి అమరుడు కావడం, వారితో పాటు అనేక మంది ఈ గ్రామంలో అనేక మంది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైన వారితో పాటు వారి అన్న కూడా దొడ్డి మల్లయ్య గారు కూడా ముఖ్యమైన పాత్ర ఈ గ్రామంలో పోషించడం జరిగింది. అందుకోసం సోదరులారా, ఆ రోజు మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఫలితంగా దేశంలో పది లక్షల ఎకరాల భూములు తెలంగాణ ప్రాంతంలో పంచడమే కాకుండా మరి ప్రజాస్వామ్య హక్కులు కాలరా కాలరాస్తున్న సందర్భాల్లో ప్రజాస్వామ్య హక్కులు కాపాడేదానిలో దేశ స్వతంత్ర ఉద్యమంలో ముఖ్యమైన పాత్ర మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం పోషించింది. ఆ పోరాట ఫలితంగానే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో భూ సంస్కరణలు అమలు చేసి దేశవ్యాప్తంగా భూ పంపిణీకి మరి తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తప్పనటువంటి పరిస్థితి వచ్చింది. భూ సంస్కరణలు దేశంలో అమలైన తర్వాత ఈ దేశంలో కరువు పోవడానికి, ఈ దేశం అభివృద్ధి ఒక అడుగు ముందు వేయడానికి, వ్యవసాయ రంగం అభివృద్ధి చెందడానికి ముఖ్యమైన పాత్ర పోషించింది. మరి అంత ప్రాధాన్యత ఉన్నటువంటి వ్యవసాయ వ్యవసాయ రంగానికి సంబంధించిన విషయం కానీ లేకుంటే భూ సంస్కరణలు కానీ ఈరోజు ప్రజలకు ఉపయోగపడ్డాయి. కానీ నేటి పాలక వర్గాలు ఈ గత పదిహేను గత మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ప్రజలన్నీ కూడా సాధించుకున్నటువంటి హక్కులు, అదేవిధంగా ప్రజల శ్రమతో సృష్టించినటువంటి సంపద, ప్రజల శ్రమతో నిర్మించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఈరోజు దుర్మార్గమైన చర్యలకు బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒడిగట్టింది. దానికి వ్యతిరేకంగా వామపక్షాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు పోరాటాలు చేస్తున్నాయి. ప్రజా సంఘాలు ప్రజా పెద్ద ఎత్తున ఉద్యమాలు పోరాటాలు చేస్తున్నాయి. ఈ నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో రాజ్యాంగం మీద, రాజ్యాంగ వ్యవస్థల మీద, ప్రతిపక్ష పార్టీల మీద, ముఖ్యంగా వామపక్ష పార్టీల మీద, వామపక్ష నాయకత్వం మీద పెద్ద ఎత్తున దాడులు దౌర్జన్యాలు పెరిగినాయి. అదే సందర్భంగా దేశంలో ప్రశ్నిస్తున్నటువంటి మేధావులను, ముఖ్యమంత్రులను కూడా దౌర్జన్యంగా జైల్లో పెట్టి నిర్బంధాలకు గురి చేస్తున్న దుర్మార్గమైన ఒక నయవంచన పాలన ఈ దేశంలో మరి నరేంద్ర మోడీ కొనసాగిస్తుండూ. ఈ నయవంచనకు వ్యతిరేకంగా, ఈ నయవంచన పాలనకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయి. ఖచ్చితంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరుడు దొడ్డి కొమరయ్య ముందుకు వస్తాయి. సోదరులారా, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు అన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఈ దేశంలో రిజర్వేషన్ లేకుండా చేసే దుర్మార్గమైన చర్యకు బీజేపీ ఒడిగడుతుంది. ఈ మధ్య కాలంలో బీజేపీ వచ్చిన వెంటనే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు గనులను ప్రైవేటీకరణ చేయడం కోసం, బొగ్గు గనులను వేలం వేయడం కోసం పెద్ద ఎత్తున కుట్రలు చేస్తున్నారు. దానికి మరి బీజేపీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. అది సరైనటువంటి పద్ధతి కాదు. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం బొగ్గు గనుల ప్రైవేటీకరణ అడ్డుకోవాలి. బొగ్గు గనుల ప్రైవేటీకరణ జరిగితే ఈ దేశానికి వినాశకరం మొదలవుతుంది. అందుకనే ఈ బొగ్గు గనుల వ్యతిరేకంగా జరిగే ఉద్యమం రేపు వామపక్షాలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చినాయి. అందుకోసం సోదరులారా, ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయం, ప్రతిపక్షాల మీద దాడులు చేయం, ధరలు పెంచడం, ప్రజల్ని వినాశకమైన పాలన కొనసాగిస్తుండో. అందుకోసం దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి పాలనకు వ్యతిరేకంగా సిపిఎం, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తే భవిష్యత్తులో ఈ నిర్వహించేటువంటి పోరాటంలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకత్వం, వామపక్ష పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేసిన అందరూ కూడా విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు. జోహార్ దొడ్డి కొమరయ్య గారికి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.